హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అరటికాయ ఉప్మా కూర ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా మూడు అరటికాయలు తీసుకుని వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడుక్కొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా పై తొక్కలను తీసుకోవాలి. తొక్కలు తీసిన వాటిని ఒక బౌల్లో పెట్టుకుని ఉంచుకోవాలి. మొత్తం అన్నింటినీ తొక్కలు తీయాలి. వీటిని ఒక చిన్న బేసిన్లోకి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేత్తో నలపాలి. మనం కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకుని నలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం అన్నింటినీ చేసుకోవాలి. మనం ఇప్పుడు పోపు సామాన్లు తీసుకుందాం. మూడు స్పూన్లు శనగపప్పు, మూడు స్పూన్లు మినపప్పు, రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద మూకుడు పెట్టి మూకుడు వేడెక్కిన తర్వాత నాలుగు స్పూన్లు నూనె వేయాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా తీసుకుని ఉంచుకున్న పోపు దినుసులు వేయాలి. పోపు వేగే వరకు కలుపుకోవాలి. పోపు వేగిన తర్వాత కరివేపాకు వేయాలి. ఒక ఐదు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా వేయించుకోవాలి. పోపు అంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు నలిపి ఉంచుకున్నాం కదా, వాటిని పోపులో వేయాలి. దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. చిటికెడు పసుపు వేయాలి. తగినంత ఉప్పు వేయాలి.
కూర చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ కానీ లేదా నిమ్మప్పు కానీ వేయాలి. నేను నిమ్మప్పు వేస్తున్నాను. ఇలా చేయటం వలన కూర లైట్గా పులుపులుగా ఉంటుంది, అందుకని టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అరటికాయ వేపుడు అంటే బోరు కొడుతుంది కదా, కాస్త మార్చి మార్చి చేసుకుందాం కూరలో. కూరని ఇలా చేస్తే పిల్లలకు పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది, పెద్దవాళ్ళు తినడానికి కూడా సదుపాయంగా ఉంటుంది. మనం రెడీ అయిపోయిన కూరను ఒక బౌల్లోకి తీసుకుందాం. అంతే, ఎంతో రుచికరమైన అరటికాయ ఉప్మా కూర రెడీ.